అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? అంతా దేవుని దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది బాహో పైర్ ఫ్రెండ్స్. ఇది సమ్మర్ వెరైటీ, క్వాలిటీ బాగుంటుంది కాయ. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే సైజు ఉంటుంది కాయ. ఇది మామూలుగా వేసవికాలంలో వేసేదే, అధిక దిగుబడి, ఉత్తమ వెరైటీ. ఒక వారానికి వచ్చేది ఉంది మన దగ్గర పైరు. బాహో కీపింగ్ క్వాలిటీ బాగుంటుంది కాయ, ఒకటే సైజు ఉంటుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది మామూలుగా నవంబర్ నుంచి, సారీ, అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు వేసుకోవచ్చు దీన్ని. బాహో వెరైటీ చూడండి ఫ్రెండ్స్, సింజెంటా బాహో క్వాలిటీ బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి. పైరు ఇంకా ఇప్పుడే నీళ్లు పట్టినాను, ఇంకో వారానికి అట్లా వస్తుంది పైరు. మంచి వెరైటీ బాహో. ఓ 30,000 ఉంది. ఇది జైహో టమాటా పైరు ఉంది. జైహో, ఇది జైహో 13,000 ఉంది. చిత్రదుర్గం పంపించింది మార్నింగ్, ఓ 30,000 బీకి. ఇది విఎన్ఆర్ వంకాయ, ఇది సిమ్రాన్. ఇది అంతే గుత్తులు గుత్తులు కాస్తుంది టమాటా మాదిరే. సిమ్రాన్, విఎన్ఆర్ సిమ్రాన్ వెరైటీ బాగుంటుంది. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబరు 9052900896. ఇది సాహో పైరు. ఇది కనకాంబరాల పైరు లేదనా? లేదన్నా, అక్కడ ముందే చూడాలన్నా, ఇక్కడేం లేదా. ఈ రెండు బెడ్లు, ఒక బెడ్ 13,600 పడుతుంది. ఇది సాహో.
సాహో పైరు. ఎవరికైనా కాల్సి ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది 10 రోజులకు వస్తుంది సాహో. ఇది సమ్మర్ వెరైటీనే. ఇది బాహో 1 వీక్ వారం వస్తుంది వారంలో. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.